Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టైంలో, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ టైంలో అప్పటి ఎంపీగా ఉన్నటువంటి శ్రీ రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి కస్టడీలో చాలా వరకు టార్చర్ పెట్టారని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చాలాసార్లు ఆరోపించడం జరిగింది. కాకపోతే దీని మీద ఆయన కోర్టులోని పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు పెట్టినా ఆయన వాటి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోవడం జరగలేదు. కాకపోతే యాక్షన్ తీసుకోవడం జరగలేదు సరికదా, ఆయన అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే పరిస్థితులు కూడా ఆ టైంలో లేకుండా పోయాయి. కాకపోతే ఆ తరువాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన్ని custodial torture ఆయన మీద జరిగిందని చెప్పి దీనికి ఈ కస్టోడియల్ టార్చర్కి నేతృత్వం వహించింది శ్రీ పివి సునీల్ గారు. ఆయన ఆ టైంలో సిఐడి డీజీగా ఉన్నారు, సిఐడి డిపార్ట్మెంట్కి సంబంధించి ఐజీగా ఉన్నారు. ఆయనే దీనికి ఈ బృందానికి నాయకత్వం వహించారు. ఆయన ఆధ్వర్యంలోనే నాకు custodial torture జరిగిందని చెప్పి ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. ఆయన కాకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని ఆల్మోస్ట్ సస్పెండ్ చేయడం జరిగింది. మనకు ఉన్న సమాచారం వరకు ఆయన సస్పెండ్లో సస్పెన్షన్లో ఉన్నారు. ఈ సునీల్ కుమార్ గారికి సంబంధించి ఈయన రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టి దాదాపు సంవత్సరం పైన అయింది. కాకపోతే ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకోవడం మొదలైంది. దీనికి సంబంధించి సునీల్ కుమార్ గారిని విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వడం జరిగింది. కాకపోతే చాలా కాలంగా ఆయన ఈ నోటీసులకి ఏ విధంగా స్పందించడం జరగలేదు. ఈరోజు ఆయన ఈ విచారణకి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ విచారణని విజయనగరం ఎస్పీ అయినటువంటి దామోదర్ గారు ఆయన విచారిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి విచారణ జరుగుతూ ఉంది. కాకపోతే ఈ విచారణలో ఏమి ప్రశ్నలు వేశారో దానికి సునీల్ కుమార్ గారు ఏ విధంగా రిప్లై ఇచ్చారు అనేది ఆయన బయటకు వచ్చి ఏమైనా ప్రెస్ మీట్లో చెప్తేనే మనకి తెలుస్తుంది. కాకపోతే ఇంతవరకు ఆయన బయటకు రావడం జరగలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉండి ఆయన మీద custodial torture జరిగిందని చెప్పి ఆయన కంప్లైంట్ చేసిన సంవత్సరం తర్వాత దీనికి సంబంధించిన యాక్షన్ మొదలైంది. కాకపోతే ఈ సంవత్సరం బట్టి దీనికి సంబంధించిన ఏమైనా సాక్ష్యాధారాల కోసం వాళ్ళు పోలీసులు వెతకడం జరిగి ఉండవచ్చు. ఈ సంవత్సరంలోనే వాళ్ళకి ఒక నిర్దిష్టమైన ఆధారాలు దొరకడంతో ప్రస్తుతం ఈ కేసు మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ కేసు ముందు ముందు ఏం జరుగుతుందా అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you very much.